నిన్ను పిలిచిన దేవుడు ఖచ్చితంగా నిన్ను నిలబెట్టుకుంటాడు,
నిన్ను పిలిచిన దేవుడు ఖచ్చితంగా నేను నిలబెట్టుకుంటాడు,
దినదినం దినదినం ఏం నిలబడటమో ఏమో, దినదినం ఇంకా దిగజారిపోతున్నా, ఇంకా ఓ don't worry, దిగజారిపోతున్నావు దిగజారిపోతున్నావు, నో, దేవుడు లేపుతాడు. ఇది నమ్ము అంతే. శత్రువా నా మీద అతిశయపడకో, నేను కింద పడ్డా జయం నాదే, నాదే. వాడికి సందేహం వద్దు, నేను కింద పడ్డా తిరిగి లెగుస్తా. ఎందుకంటే నేను నా బలం మీద ఆధారపడట్లా, నా బలాన్ని ఆధారం చేసుకుని లెగుస్తానని చెప్పట్లా, నా దేవుని బలాన్ని బట్టి లెగుస్తానని చెప్తున్నా.
లెగుస్తానని చెప్పట్లా, నా దేవుని బలాన్ని బట్టి
నన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. యుద్ధం నా చేత కాకపోతే నా పక్కన నిలబడి నా చెయ్యి పట్టుకుని నా వేళ్లకు యుద్ధం నేర్పి నా పక్షంగా నా కోసం ఆయనే పోరాడతాడు అవసరమైతే.
ఆయనే పోరాడతాడు అవసరమైతే, పోరాడతాడు అవసరమైతే.
నన్ను జస్ట్ అడ్డం పెట్టుకుంటాడు, ఆయనే పోరాడతాడు, నాకు జయమిస్తాడు, నాకు జయమిస్తాడు.
నన్ను జస్ట్ అడ్డం పెట్టుకుంటాడు, ఆయనే పోరాడతాడు, ఆయనే పోరాడతాడు.